రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లతో కలిసి ఆర్టీసీ డిపో నుంచి బస్టాండు సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ వివిధ విభాగాలకు చెందిన సుమారు ఇరవై వేల కోట్ల తమ నగదును రాష్ట్ర ప్రభుత్వం వాడుకోవడం బాధాకరమన్నారు. తిరిగి వాటిని వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
కృష్ణప్రసాద్, రిటైర్డ్ ఉపాధ్యాయుడిని. మిత్రులారా, ఉద్యోగ ఉపాధ్యాయులు మొత్తం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పడుతున్నటువంటి పరిస్థితులు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. గత ముప్పై ఏడు రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు లక్ష మంది నిరాహార దీక్ష ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తూ ఉంటే కనీసం వారి పట్ల పట్టించుకోవడం లే. అట్లనే ఈయన అధికారంలోకి వచ్చినప్పుడు రాకముందు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తానని ప్రకటించాడు. అధికారంలోకి రాకముందు సర్వం వండి వారుస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఒకటో తేదీ జీతాలు కానీ పెన్షన్లు కానీ ఇవ్వలేని స్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఇటువంటి ప్రభుత్వం ఈ మధ్య విజయవాడలో నిరసన చేస్తే ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయ నాయకుల్ని పోలీసు వాళ్ళు ఇళ్లలో హౌస్ అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. అంతకుముందు మేము చదువుకునేటప్పుడు పోలీసు రాజ్యం అనేవాళ్ళం. అప్పుడు పోలీసు రాజ్యం అంత కనిపించేదిలే. ఈ రోజు మనకు పోలీసు రాజ్యం అంటే ఏందో కనిపిస్తా ఉంది. ఈ ప్రభుత్వం ఈ రకంగా ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల కఠినంగా వ్యవహరిస్తూ కనీస జీతాలు ఇవ్వకుండా పీఆర్సీ ఇస్తే ఏ రకమైనటువంటి ఏమీ లేనటువంటి పీఆర్సీ ఇచ్చి మన ఉద్యమాన్ని నీరుగార్చాడు. ఈ రోజు మనం అందరం కూడా ఈ అంగన్వాడీ ఉద్యమాన్ని ఏదో ఒక పద్ధతుల్లో దాన్ని బలోపేతం చేసి వాళ్ళ కోరికలను కానీ సాధించకపోతే భవిష్యత్తులో ఏ ఉద్యమాలు కూడా జనం ఆదరించని పరిస్థితి ఉంటుంది. మిత్రులారా, మనం పనిచేసేటువంటి స్కూళ్లలో అక్కడ ప్రజలకి అంగన్వాడీలకు మద్దతుగా మనం అనేక విషయాలు చెబుతూ మన ఉద్యోగులు, ఉపాధ్యాయులు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వంగానుంటే ఇంకా కష్టాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ఈ రకంగా నిరసనలు అప్పుడప్పుడు వ్యక్తపరుస్తూ ఉండాలని చెప్పని, రిటైర్డ్ ఉద్యోగులకు ఒకసారి ఒకటో తేదీ ఇస్తే ఆ నెలలో ఉద్యోగ ఉపాధ్యాయులకు పదో తేదీ పదిహేనో తేదీ జీతాలు ఇస్తారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒకటో తేదీ జీతాలు ఇస్తే పెన్షనర్స్ కి ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీ ఇచ్చే పరిస్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకున్నందుకు ప్రజలు, ప్రజలతో పాటు ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి అందరం కూడా ఇబ్బందులు పడుతున్నాం. అందరూ ఆలోచించాలా, జరిగే ఉద్యమాలకి మద్దతుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యూటీఎఫ్ శాఖకు ధన్యవాదాలు చెప్తున్నాను మిత్రులారా.
చెప్పండి.
నా పేరు గంగాధర్, జిల్లా కార్యదర్శి యూటీఎఫ్.
ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగులు ఉపాధ్యాయులతో ఫ్రెండ్లీగా ఉంటామని, ఫ్రెండ్లీ ప్రభుత్వం నడుపుతామని చెప్పి ఉద్యోగులకు రావాల్సినటువంటి పీఆర్సీ కానీ, డిఆర్ఎస్ కానీ, జీతాలు కానీ సకాలంలో చెల్లిస్తామని చెప్పి, అదేవిధంగా సిపిఎస్ని వెంటనే రద్దు చేస్తామని చెప్పి వాగ్దానం చేసి అనేక సార్లు అధికారంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వము అలాంటి ఊసే ఎత్తకుండా సకాలంలో పీఆర్సీ కానివ్వండి, పిఆర్ పిఆర్సీ అరియర్స్ కానివ్వండి, డిఏ బకాయిలు కానీ చెల్లించకుండా ఈ యొక్క ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఈ యొక్క అరియర్స్ సొమ్మును వాడుకొని ప్రభుత్వాన్ని నడిపించడం అనేది చాలా సిగ్గుగా భావిస్తున్నాము. కనీసం ఈ ప్రభుత్వము ఒకటో తారీఖునే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్లకు జీతం చెల్లించుకున్నా ఉంది. దాదాపు ఇప్పటికి ఇరవై వేల కోట్లు ఈ ప్రభుత్వము ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, పెన్షన్లకు ఈ ప్రభుత్వం చెల్లించాలి. ఎంత మామూలుగా ఒకటో తారీఖు జీతం కూడా ఇవ్వకుండా దాదాపు పదిహేనో తారీఖు వరకు జీతాలు చెల్లిస్తున్నారు. అందువల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు అందరూ కూడా చాలా బాగా చాలా ఈ ప్రభుత్వంలో చాలా అగసాట్లు పడుతున్నారు. ఇలాంటి ప్రభుత్వము ఉద్యోగుల పట్ల చాలా నిరంకుశత్వ ధోరణితో ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వానికి త్వరలో గుణపాఠం చెప్తాము. అందువల్ల ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మా యొక్క పోరాటము ఉధృతం చేస్తామని చెప్పి, అదేవిధంగా మాకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పి, లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే దించేంత వరకు మా పోరాటం ఉధృతంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.